Samruddi Vakyam.
ప్రియులరా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము పదిన్నర గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల, చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. నేను ప్రస్తుతంలో టీవీలో ఐదు భాషల్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Tamil and Hindi. భారతదేశమంతా ఈ సందేశాలు వింటున్నారు. ఇంగ్లీష్ సందేశాలు ఎనభై ఏడు దేశాల్లో వింటూ ఉన్నారు. అద్భుతమైన స్పందన వస్తూ ఉన్నది. ఎంతోమంది యేసు ప్రభువును అంగీకరిస్తూ ఉన్నారు. మరి విశ్వాసులైతే లోతైన వాక్యము ద్వారా ఎంతగానో బలపడుతూ ఉన్నారు. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితములో ఎదుగుతూ ఉన్నారు. ఈ కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థన చేయండి. ఎంతో ఖర్చుతో కూడిన పరిచర్య ప్రియుల. ఈ సేవ ఇలా కొనసాగించుటకు దీని వెనకాతల చాలా ప్రయాస ఉన్నది. నేను సందేశాలు అందించడం మాత్రమే కాదు, ఎంతో ఖర్చు కూడా ఉంది. మీరు ప్రార్థన చేయండి. ప్రతి శనివారం వస్తున్న ఈ Samruddi Vakyam కార్యక్రమాలు, రేపటి దినం ఆదివారం రాత్రి పది గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో వస్తున్న Samruddi Jeevam కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగుటకు మీ కానుకలు తప్పకుండా పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే వెంటనే చేయండి. ఇక్కడ వస్తున్న ఈ వాట్సాప్ నంబర్ను మీరు వెంటనే సంప్రదించండి. ఈ కార్యక్రమాన్ని దేవుని దాసురాలు సిహెచ్ దీనా మోసస్ గారు వారి కుటుంబము స్పాన్సర్ చేస్తున్నారు కనుక వారి కొరకును వినబోయే వాక్యము కొరకును మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవాన్ని గొప్ప నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. గత ఎన్నో సంవత్సరాలుగా Samruddi Jeevam, Samruddi Vakyam అనే కార్యక్రమాలను నిరాటంకంగా నీవు కొనసాగింపచేస్తూ కొన్ని లక్షల మందికి ప్రతి వారము దీవెనకరంగా చేస్తున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఈ కార్యక్రమాల చుట్టూ ఒక కంచె వేయండి, నీ శిలువ రక్తాన్ని ప్రోక్షించండి. ఏ విషయములో కూడానైనా ఈ కార్యక్రమాలకు ఆటంకము రాకుండా కాపాడండి. రాను దినాల్లో ఈ కార్యక్రమాలను ఇంకనూ ఆశీర్వదించండి నైనా. ఈ కార్యక్రమాలు కొనసాగుటకు ఎంతోమంది ప్రార్థనలు చేస్తున్నారు, వారి కానుకలు పంపిస్తున్నారు. వారందరినీ పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్నైనా మరి స్పాన్సర్ చేస్తున్న నీ దాసురాలు సిహెచ్ దీనా మోసెస్ గారిని ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించండి. వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని, ఆయుష్నివ్వండి. ఈ అపాయం అనారోగ్యము రాకుండా సంరక్షించండి. విదేశాల్లో వారి కుమార్తె బ్లెస్సీని అలాగే వర్ధనునైనా ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించండి. ఇక్కడ బెంగళూరులో ఉంటున్న విజేంద్రను, ప్రియను, వారి దాంపత్యాన్ని కూడా ఆశీర్వదించండి. బిడ్డలకి అపాయం అనారోగ్యం రాకుండా సంరక్షించి నైనా ఈ కుటుంబాల్లో వారి కొరకు నీవు దాచిన దీవెనలన్నీ ధారాళంగా వారి మీద కుమ్మరించండి. వారు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తూ అనేకులు వాక్యం ద్వారా దీవింపబడుతున్నారు గనుక యేసయ్య తిరిగి నీ కృపను బట్టి ఈ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించమని నీ చేతులకే నైనా మేము సమర్పించుకుంటూ ఇప్పుడు మేము నీ వాక్యం వినలేడుగా సర్వసత్యములను నడిపించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. బైబిల్ పఠనంలోనికి వెళ్ళిపోదాం ప్రియులరా. ప్రస్తుతంలో మనము పౌలు తీతుకు రాసిన చిన్న పత్రిక ధ్యానిస్తూ ఇంతవరకు రెండవ అధ్యాయం ఐదో వచనం వరకు పఠన చేసాము. ఇప్పుడు ఆరు ఏడు వచనాలను ధ్యానము చేద్దాం. చదువుతున్నా. అటువలే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెనని యవన పురుషులను హెచ్చరించుము. పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. ఈ వచనములో రెండు రకాల వ్యక్తులు ఎలాగుండాలో పౌలు ప్రస్తావన చేస్తున్నాడు తిమోతికి వ్రాస్తూ. మొదటి వారెవరండి? సంఘములో ఉన్న యవన పురుషులు. యవన పురుషులంటే యవనములో ఉన్నవారు మాత్రమే కాదు, అన్ని వయసుకు చెందిన సంఘములో ఉన్న పురుషులు, సంఘములో ఉన్న నాయకులు, పెద్దలు, అందరూ. వారు ఎలాగుండాలటండి? అక్కడ రెండు మాటలు వాడుతున్నాడు చూడండి. వారు స్వస్థ బుద్ధి గలవారై. చాలా లోతైన మాట ప్రియులారా, గ్రీక్లో సోఫ్రోనియో అన్న మాట వాడారు. తెలుగు మాటలో మనకు ఒకే ఒక అర్థం రావచ్చు, కానీ గ్రీకు చదవాలి. చదివితే ఒక్కొక్క గ్రీకు మాటలో రకరకాల అర్థాలుంటాయన్నమాట. సో ఈ స్వస్థ బుద్ధి గలవారై సంఘములో ఉన్న యవన పురుషులు, సంఘములో ఉన్న పురుషులు ఎలాగుండాలనండి? స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి. రెండు గొప్ప అర్థాలు ఉన్నాయి చూడండి. ఒకటేంటంటే వారు సరి అయిన మనస్సు కలిగిన వారై ఉండాలి. To be in the state of right mind. Nice word అంటే ఆ మనసు సరి అయిన స్థితిలో ఉండాలి. ఎంత గొప్ప మాట అండి. మరి ఏంటి సరి అయిన స్థితి? ఎవరి మనసులోకి వెళ్దాము? ఈ సరి అయిన మనస్సు ప్రియులరా ఒకటే ఉంటుంది రక్షణ జీవితంలో, అది వాక్యానుసారమైన మనస్సు. That's it. అదే సరి అయిన మనస్సు. అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో వాక్యానుసారమైనదే సరి అయిన మనస్సు. ఎప్పుడూ కూడా మన మనస్సులు వాక్యానుసారంగా ఉండాలి. ఇంకా మీకు కొంచెం లోతుగా చెప్పాలి అని అంటే పౌలు ఇంకో దగ్గర అంటాడు చూడండి, మొదటి కొరింథీ మూడు పదహారులో, మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. అది రైట్ మైండ్ అన్నమాట, అది సరి అయిన మైండ్, సోఫ్రోనియో మైండ్ అన్నమాట. క్రీస్తు మనస్సు. ఎంత గొప్ప మాట అండి. నిజంగా సంఘములో ఉన్న యవనస్తులైన, యవన స్త్రీలైన, పురుషులైన, ఏ దశలో ఉన్నవారైనా, ఇంట్లోనైనా సంఘములోనైనా మనకి ఏది కావాలండి? క్రీస్తు మనస్సు కావాలి. అదే స్వస్థ బుద్ధి కలిగిన మనస్సు, the mind of Christ. అంటే అర్థం ఏంటండి? యేసు ప్రభు ఎలాగా ఆలోచన చేస్తారో మనం అలాగే ఆలోచన చేయాలి. యేసు ప్రభు మనసులో ఏముంటాయో మన మనసులో అవే ఉండాలి. యేసు ప్రభు ఏమి చెయ్యమని మనకు చెప్పారో అవే మన మనసులో ఉండాలి. ఎందుకంటాడంటే పౌలు ఇక్కడ, సరైన మనస్సు ఎక్కడ ఉండకుండా పోద్దండి? ఇంట్లోనైనా చర్చిలోనైనా రెండు విభిన్నమైన మనస్సులు ఉంటే అక్కడ ఎప్పుడు దెబ్బలాటలే, ఎప్పుడు కలహాలే, ఎప్పుడు విడిపోవడమే. ఇదే జరుగుతుంది సార్ చర్చెస్లో. కొన్ని చర్చెస్లో ఇదే అవుతుంది. అన్ని గొడవలు రావడానికి కారణం ఏంటండి? విభిన్నమైన ఆలోచనలు, విభిన్నమైన మనస్తత్వాలు, ఒకదానికి ఒకటి ఎప్పుడూ పోరాడే మనస్తత్వం.
నా మాట వినండి ప్రియులారా, సంఘములో అందరూ క్రీస్తు మనస్సు కలిగిన వారైతే ఆ సంఘములో తగాదాలే ఉండవు, కలహాలే ఉండవు, విభేదాలే ఉండవు. ఎందుకండి? అందరూ ఒకేలాగా ఆలోచన చేస్తారు కదా. ఇంకా అందరూ ఒకేలాగా ఆలోచన చేస్తే భిన్న అభిప్రాయాలు ఎక్కడి నుంచి వస్తాయి, విభేదాలు ఎక్కడి నుంచి వస్తాయి, కలహాలు ఎక్కడి నుంచి వస్తాయి? రావండి. అలాగే ఇంట్లో కూడా భార్య భర్తలు, పిల్లలు, ఎవరి మనస్సు మనము అనుసరిద్దాం? మన మనసా, లేకపోతే ఎవడో చెప్పిన మనసా, లేకపోతే సైతాన్ మనసా, లోకంలో ఉన్న మనసా? అవన్నీ కూడా సమస్యలకు దారితీస్తాయి. ఒక్క మనస్సే, ఆ క్రీస్తు మనస్సే, అందులో క్షేమం ఉన్నది, అందులో దీవెనలు ఉన్నాయి, అందులో సమాధానం ఉన్నది, అందులో ఐక్యత ఉన్నది, అందులో ప్రేమ ఉన్నది, అందులో ఆశీర్వాదాలు ఉంటాయి. చెప్పండి తీతు, నువ్వు బోధించు సంఘాన్ని. సంఘంలో ఉన్న అందరూ యవన పురుషులు మాత్రమే కాదు, యవన స్త్రీలు అందరూ కూడా. క్రీస్తు మనస్సు యవన పురుషులే కలిగి ఉండాలా, యవన స్త్రీలకు వద్దా? అందరికి కావాలి. మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారం. ఎంత గొప్ప మాట అన్నాడండి పౌలు. ఇంట్లో కానీ చర్చిలో కానీ సరైన మనసు ఏంటంటే క్రీస్తు మనసు. మరి క్రీస్తు మనసు అనేది ఒక రోజులో వస్తుందండి? రాదండి. బైబిల్లో క్రీస్తు మనస్సును మనం ఎంత పఠిస్తామో, ఆ మనసులో ఉన్న సారము సారాంశము ఎంత గ్రహిస్తాము, ఆ మనస్సులో ఉన్న అత్యున్నతమైన హెచ్చుగా ఉన్న సత్యాలేంటో గ్రహిస్తాము. గ్రహించి వాటిలోనికి మారడానికి ఎంత ప్రయత్నము చేస్తాము, రూపాంతరము పొందడానికి. అదండి ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే, క్రీస్తు లాంటి మనస్సు అకస్మాత్తుగా రాదండి. ఇదొక రూపాంతరం, transformation into the mind of Christ. ఇది ఎక్కువ బోధించాలండి పాస్టర్లు, ప్రీచర్స్, ఇది ఎక్కువ బోధించాలి. ఉత్తగానే ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు, దేనికి పనికిరాని ప్రసంగాలు అవన్నీ. ఏది కరెక్ట్ అది బోధించండి. క్రీస్తు మనస్సు బోధించండి, ఆ మనసులో ఉన్న సారాంశాలు బోధించండి, ఆ మనసులో ఉన్న గుణగణాలు బోధించండి, ఆ మనసులో ఉన్న స్వభావం బోధించండి. Preach Jesus, preach the mind of Jesus. నేటి ప్రపంచములో ఒకే ఒక మైండ్ పర్ఫెక్ట్ అండి.
మీరు ఎక్కడైనా ఆలోచన చేయండి, అది క్రీస్తు మనస్సు మాత్రమే. ఇక్కడ ఇంకో మాట చెప్తున్నాను, యేసు ప్రభు మనస్సు పర్ఫెక్ట్ కనుక ఆ మనస్సులోనికి మనం ఎదిగితే మనలోనికి పర్ఫెక్షన్ వస్తుంది. ఒత్తగానే క్రీస్తు మనసు అనడం లేదండి. ఎక్కడ క్రీస్తు మనసు ఉంటుందో అక్కడ పర్ఫెక్షన్ వస్తుంది. ఆ బాంధవ్యాలు బాగుంటాయి, ఆ వివాహాలు బాగుంటాయి, ఆ కుటుంబాలు బాగుంటాయి, ఆ సంఘాలు బాగుంటాయి. క్రీస్తు మనస్సు ఎక్కడైతే లోపిస్తుందో సైతాను మనసు వచ్చేస్తుంది. సైతాను మనసు వస్తే అంతా గలిబిలే, సర్వనాశనం. రక్షణ జీవితంలోనండి నేర్చుకోవాల్సింది ఏంటి ప్రియులు? బ్రతికింది కొంతకాలమే, సుఖంగా, సంతోషంగా, సవ్యంగా, అందరితో ఐక్యంగా, సమాధానంగా, సంతోషంగా బ్రతకాలి అని అంటే ఉత్తగానే వచ్చేస్తుందా? మైండ్, మన మనసు ఏమై ఉంటుందో మనం అది అయి ఉంటామన్న సంగతి మర్చిపోకు. ఆ మనసు క్రీస్తు మనసు అయితే సంపూర్ణత, బ్లెస్సింగ్స్ వస్తాయి. అందులో శాంతి సమాధానాలు ఇంట్లో ఉంటాయి, బాంధవ్యాలు సవ్యంగా ఉంటాయి. మీరు చూడండి, ఎక్కడ ఏ చిన్న తగాదా వచ్చింది అనుకోండి, అది గుళ్ళోనైనా చర్చిలోనైనా, ఆ తగాదా ఎందుకు వస్తుంది అని అంటే క్రీస్తు మనస్సుకు భిన్నమైంది ఏదో అన్నాము, క్రీస్తు మనస్సుకు భిన్నమైంది ఏదో చేశాము. That's it. క్రీస్తు మనస్సుకు వ్యతిరేకముగా ఏదైనా జరిగింది అని అంటే అక్కడ అన్ని కలహాలే వచ్చేస్తాయి. ఎంత గొప్ప మాట అండి. స్వస్థ బుద్ధి గలవారై ఉండవలెను, సోఫ్రోనియో అన్న అద్భుతమైన గ్రీకు మాట. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ఈ క్రీస్తు మనసు మనకు ఎవరిస్తారండి చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి. క్రీస్తు మనస్సులోనికి పరిశుద్ధాత్మ దేవుడే దినదినం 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 మనల్ని రూపాంతరపరచు. ఆ క్రీస్తు మనస్సులోనికి రూపాంతరపరచబడాలి అని అంటే మనం కూడా కొన్ని పనులు చేయాలండి. క్రీస్తుకు భిన్నమైన మనస్సు లేక మనస్తత్వము ఏదన్నా మనలో ఉంటే వెంటనే గ్రహించాలి. కొంతమంది క్రైస్తవులు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ తప్పు ఒప్పుకోరు. They will never accept what wrong they have done.
ప్రాణం పోయేదాకా ఆర్గ్యూ చేస్తారు, వాదిస్తారు. ఆ మొండితనం ఉన్నవాళ్ళు క్రీస్తు మనసులోకి మారలేరు. మరి అలాంటి వారి ద్వారా ప్రాబ్లమ్సే వస్తాయి, సంఘంలో వస్తాయి, ఇంట్లో వస్తాయి, ఎక్కడన్నా వస్తాయి. సో ఫస్ట్ ఏం చేయాలి అని అంటే, మన మనసులో క్రీస్తుకు భిన్నమైంది ఏది ఉందో, ఏ ఆలోచన ఉన్నదో, ఏ తలంపు ఉన్నదో అది తప్పని గ్రహించాలి, పశ్చాత్తాపడాలి. దేవుని దగ్గర ఒప్పుకోవాలి, మనుషుల దగ్గర ఒప్పుకోవాలి. పరిశుద్ధాత్మదేవ క్రీస్తునందు క్షమించమని ప్రార్థన చేసుకోవాలి. ఇదిగో నా మనసు తీసుకో, నా మనసు క్రీస్తు మనస్సులోనికి మార్చు. ఇందులో బ్యూటీ ఏంటంటే అండి, ఆ క్రీస్తు మనసు ఉన్నోళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఆ మనసులో ఘర్షణ ఏమి లేదు కదా, అది ఏక మనసు కదా. ఎప్పుడైతే మనస్సు ప్రశాంతంగా ఉంటుందో, మనసు శాంతిగా ఉంటుందో, సంతోషంగా ఉంటుందో, డాక్టర్లు చెప్తారు ప్రియులరా, ఆ ఆరోగ్యవంతమైన మనసే శరీరానికి కూడా ఆరోగ్యాన్ని ఇచ్చును. నైస్ అండి. సైకోసోమాటిక్ ఎఫెక్ట్ అంటే ఉంది. మనసు మీద ఒత్తిడి పడితే శరీరం మీద ఒత్తిడి పడుతుంది. అందరికీ తెలిసిందే ఇది. కోపం వచ్చింది అనుకోండి, అక్కడికే ఆగుతుందా? గుండె ఎక్కువ కొట్టేసుకోదు, బీపీ పెరిగిపోదు, షుగర్ పెరిగిపోదు. So the mind has a tremendous effect on the body all the time. A sound mind gives sound health. ఎంత గొప్ప మాట అండి ఇది. రక్షణ పొందిన వారు గ్రహించవలసింది. అందరూ సుఖంగా బ్రతకాలనుకుంటున్నాం కదండి. బ్రతికినంతకాలం సంతోషంగానే ఉండాలని కదా, అందరూ అభివృద్ధి చెందాలనే కదా, అన్ని విషయాల్లో ఆశీర్వదింపబడాలనే కదా. ఎలాగొస్తుంది? పైన చూడబడుతుందా? మన మనస్సు. మనస్సు ఎక్కడైతే క్రీస్తు మనస్సు ఉంటుందో యేసు ప్రభువులాగా తయారైపోతుంది. ఆయన ఎంత అద్భుతంగా ఈ లోకంలో బ్రతికారో, దేవుని సేవ చేశారో, పరమ తండ్రి సేవ చేశారో, మనం కూడా అలా చేయగలుగుతామండి. సో ఏం నేర్చుకుంటున్నామండి? ఒకే ఒక గ్రీకు మాట, స్వస్థ బుద్ధి గలవారై. అందులో ఒక భావం మాత్రమే, సరి అయిన మనస్సు, అది క్రీస్తు మనస్సు. ప్రతిరోజు ఇది ప్రార్థన చేద్దాం. నా మాట మీరు నమ్మండి. గుళ్ళో ఇదే ప్రార్థన చేద్దాం. చాలాసార్లు ఏమైపోతుందంటే, దేని కొరకు ప్రార్థన చేయాలో దాని కొరకు చేయకుండా అనవసరమైన వాటి కొరకు ఎక్కువ టైం ప్రార్థనలో గడిపేస్తున్నాం.
ఇది ప్రాముఖ్యమైన. గుళ్ళో ప్రార్థనలు చేస్తున్నాం. ఇంతవరకు ఎంతమంది ప్రార్థన చేశారో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభువా మా అందరినీ కూడా క్రీస్తు మనసులోనికి మార్చమని ఎంతమంది ప్రార్థన చేసామండి? అసలు ఉందని కూడా తెలుసా? ఇంట్లో ప్రార్థనలు చేసుకుంటున్నాం, అది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు అని లిస్టులు పెట్టడంతోనే అయిపోతుంది. కానీ పరిశుద్ధాత్మదేవ మా అందరినీ కూడా క్రీస్తు మనసులోనికి మార్చమని ఎంతమంది ప్రార్థన చేస్తున్నామండి? అదే అంటామన్నమాట. ఏది చేయాలో చేయము, అనవసరమైన వాటి కొరకు చాలా తెగ ప్రార్థనలు చేస్తాం. ప్రాముఖ్యమైన ఉన్నాయండి. The mind of Christ. యవన పురుషులు స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి అని పౌలు తిమోతిని సంఘానికి హెచ్చరించమని చెప్తున్నాడు. స్వస్థ బుద్ధి అంటే ఒకటేం చెప్పుకున్నామండి, సరి అయిన మనసు, క్రీస్తు మనసు. నెంబర్ టూ, స్వస్థ బుద్ధి సోఫ్రినియో అంటే వినండి ప్రియులరా, సరి అయిన విచక్షణ కలిగిన మనస్సు, the right judgement, లేకపోతే సోబర్ జడ్జిమెంట్. ముందు సోబర్ జడ్జిమెంట్ తీసుకుందాం. సోబర్ అంటే కొంచెం ప్రశాంతంగా ఉండడం, మనము అలజడి చెందకుండా ఉండడం, ఆందోళన పొందకుండా ఉండడం, అగ్రవేట్ అవ్వకుండా ఉండడం, ప్రశాంతమైన మనసు. ఎప్పుడూ కూడా ప్రియులారా లైఫ్లో ప్రశాంతమైన మనసే జీవితంలో సరి అయిన తీర్మానాలు చేసుకోగలరు. మనసు ప్రశాంతంగా ఉండాలండి. ఎవరూ కూడా అలజడి చెందిన మనసుతో కానీ, ఆందోళన చెందిన మనసుతో కానీ, ఆవేశము గల మనసుతో కానీ తీర్మానాలు చేయరాదు. అందరము అగ్రవేట్ అవుతాం, నో డౌట్ అబౌట్ it. ఒకరొక మాట అన్నా అవుతాము, పరిస్థితులను బట్టి అవుతాం. ఇంట్లోనైనా చర్చిలోనైనా ఆవేశముతో ఎప్పుడూ కూడా ఏ తీర్మానము చెయ్యరాదు. ఆవేశముతో చేసే తీర్మానాలు చాలా ప్రమాదకరమైనవి, నాశనకరమైనవి, అవి చాలా సమస్యలతో కూడినవి. Never take any crucial decision when your mind is aggravated. కొంచెం కూలింగ్ అయిపోయినాయి, కూలింగ్ అయిపోవాలి. అయిపోయింది, అది అయిపోయింది. జస్ట్ సిట్ there, కూర్చొని కూల్గా మాట్లాడు. ఏం చేద్దాం, దీన్ని ఎలా పరిష్కారం చేద్దాం? అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానం ఇస్తాడు.
అప్పుడండి ఆ రైట్ జడ్జిమెంట్ వస్తుంది. ఆవేశంలో రాంగ్ జడ్జిమెంట్ వస్తుంది. స్వస్థ బుద్ధి కలిగిన మనస్సుకు రైట్ జడ్జిమెంట్ వస్తుంది. సోబర్గా ఉండడం అనమాట. వెనక ముందు ఆలోచించుకోవాలి. ఇది చాలామంది లైఫ్లో ఆవేశముతో చాలా భయంకరమైన తీర్మానాలు చేసేసుకుంటున్నారు. ఆ క్షణమన్న ఆవేశం చాలా డేంజరస్, చాలా భయంకరమైన పనులు చేసింది. చాలా బాంధవ్యాలు, వివాహాలు, కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు పాడైపోవడానికి ఇదే కారణం. ఆ ఆ క్షణములో వచ్చే ఆవేశములో కొన్ని తీర్మానాలు చేసుకొని, అనరాని మాటలు అనేసుకొని, ఉన్న ప్రాబ్లం కన్నా అనరాని మాటలని ఇంకా జటిలం చేసేసుకొని వద్దండి. దేవుని వాక్యం ఎంత అద్భుతం అండి, ఎంత ప్రాక్టికల్ అండి. అర్థమైతే ఇప్పుడు మామూలు స్వస్థ బుద్ధి గలవారంటే ఏం చెప్పుకుంటాం చెప్పండి? ఏం విన్నారు దీని మీద ప్రసంగం ఇంతవరకు మీరు? గ్రీక్ తెలియాలి కదా, అది రైట్ స్టేట్ ఆఫ్ మైండ్, ఇంకోటి right judgement of the mind. సరి అయిన తీర్మానం చేసుకోవాలి, సోబర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లోనైనా సంఘములోనైనా ఈ స్వస్థ బుద్ధి కలిగిన మనస్సుతో తీర్మానాలు చేసుకుంటే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. రాజీ పడగలుగుతాం, క్షమించుకోగలుగుతాం, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతాం సోబర్ మైండ్ తోటి. యాజిటేటెడ్ మైండ్ తోటి ఘర్షణ ఘర్షణగానే ఉంటుంది. సో ప్రియులారా, మరి దీని విషయం కూడా ఇంట్లోనూ చర్చిలోనూ ప్రార్థన చేద్దామా? ఎన్నో ప్రార్థనలు అవుతున్నాయి, ఈ ప్రార్థన కూడా చేద్దామా? పరిశుద్ధాత్మదేవ, ఎన్నడూ కూడా నా జీవితంలో ఆవేశముతో కానీ, కోపముతో కానీ, ఉగ్రతతో కానీ, ప్రతీకారముతో కానీ ఏ తీర్మానము చేయకుండా నాకు సహాయము చేసి, ఒక పరిస్థితి లేవనెత్తినప్పుడు వెంటనే తీర్మానము చేయకుండా కొంచెం ఆలోచన చేసి, కొంచెం ప్రాసెస్ చేసి, పరిశుద్ధాత్మదేవ నీ జ్ఞానము నాకు ఇచ్చి సమ్మతంగా, అందరికీ అనుకూలంగా, అందరికీ ప్రయోజనకరంగా, అందరికీ ఆశీర్వాదకరంగా, అవసరమైతే నన్ను నేను తగ్గించుకొని, అవసరమైతే క్షమాపణ కోరుకుంటూనే ఒక పరిస్థితిని ఎలా కట్టుకోవాలో సరి అయిన తీర్మానాలు చేసి ఆ పరిస్థితి ద్వారా వచ్చే నాశనము కాకుండా సరైన తీర్మానాల ద్వారా మళ్ళా బాంధవ్యాలను, కుటుంబాలను, సంఘాలను, పరిచర్యను కట్టుకునే సరైన జ్ఞానం, సరైన తీర్మానాలు అనుగ్రహించమని మనం ప్రార్థన చేస్తే, పరిశుద్ధాత్మ దేవుడు అలాగ అనుగ్రహిస్తే కుటుంబాలు, సంఘాలు సవ్యంగా ముందుకెళ్ళిపోతాయి ప్రియులరా. సరే, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి నేను చెప్పవలసినవి, కానీ ఈ రెండే మనకు చాలు. స్వస్థ బుద్ధి అని అంటే రైట్ మైండ్, సరి అయిన మనసు. స్వస్థ బుద్ధి అంటే సరి అయిన తీర్మానం, సోబర్ జడ్జ్మెంట్. ఈ రెండిటి కొరకు ఎక్కువగా ప్రార్థన చేద్దాము. ఈ స్వస్థ బుద్ధి కలిగిన ఈ రెండు లక్షణాలే మనలను, మన సంఘాలను ఆశీర్వదిస్తాయి. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, నీ కృపలంటి కొరక నీకు స్తోత్రములనైనా. Samruddi Vakyam ద్వారా చాలా లోతైన బైబిల్ పఠనం మాకు ఇస్తున్నావు, నీకు స్తోత్రాలు. మా జీవితాలకు, కుటుంబాలకు, సంఘానికి అన్నిటికీ అన్వయించి బోధిస్తున్నావు, నీకు స్తోత్రాలు. ప్రభువా, మేము విన్న వాక్యము మీరు దీవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా అందరికీ క్రీస్తు మనస్సు దయచేయమని ప్రార్థన చేస్తాం. మా అందరికీ నైనా స్వస్థ బుద్ధితో తీర్మానాలు చేసే మనస్సును మాకు దయచేయండి. ఏ తీర్మానం చేసుకున్నా కట్టుటకే కానీ పడగొట్టుటకు కాదు. ఏ తీర్మానము చేసుకున్నా దీవింపబడుటకే కానీ దేవుళ్ళు పోగొట్టుకున్నటకు కాదు. అట్టి జ్ఞానము గల తీర్మానాలు మా మనస్సుకు నీవు అనుగ్రహించి, అట్టి జ్ఞానము గల తీర్మానములను బట్టి మమ్మలను, మా కుటుంబాలను ఆశీర్వదించండి, సంఘాలను మీరు దీవించండి. వాక్యం విన్న బిడలనైనా ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వారిని స్వస్థపరచండి. కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారిని విడుదల చేయండి. హృదయాల్లో ప్రార్థనలు ఉంటున్నాయి, ఆలకించండి. సంఘాలను, కుటుంబాలను, బిడ్డలందరినీ కూడా పేరు పేరు వరుసన దీవించమని నీ కృపగల చేతులకేనైనా వారిని సమర్పిస్తూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము ఐదు భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో ముప్పై లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్థికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము రెండు సార్లు నూట ముప్పై మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి నాలుగు రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, మూడు సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ మూడు సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.